Hi my dear friends, welcome back to our channel. Previous క్లాస్లో మనము సింధులోయ నాగరికతకు సంబంధించి ఇంట్రడక్షన్ నేర్చుకున్నాము. ఈరోజు క్లాస్లో సింధులోయ నాగరికతలో మొట్టమొదటిసారిగా బయలుపడిన పట్టణము ఏదైతే ఉందో హరప్పా. ఆ హరప్పా నగరం గురించి, దాని యొక్క విశేషాల గురించి ఈ క్లాస్లో మనం చెప్పుకుందాము. అయితే ఈ హరప్పా నగరం అనేది 1921లో మనకు బయలుపడడం జరిగింది. ఇక్కడ త్రవ్వకాలు జరిపింది ఎవరంటే దయారాం సహాని. దయారాం సహాని అనే నేతృత్వంలో ఇక్కడ త్రవ్వకాలు జరపడం జరిగింది. ఇది హరప్పా నగరం అనేది రావి నది తీరాన బయటపడిందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, హరప్పా నగరం అనేది ఎప్పుడు బయటపడింది అంటే 1921 సంవత్సరంలో. అక్కడ త్రవ్వకాలు ఎవరి పర్యవేక్షణలో జరిగాయి అంటే దయారాం సహాని అనే వాని పర్యవేక్షణలో జరిగాయి. అయితే ఇక్కడ ఇది ఏ నది తీరాన బయటపడిందంటే రావి నది తీరాన బయటపడిందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ హరప్పా నగరం అనేది ప్రస్తుతం ఎక్కడ ఉందంటే పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలోని సాహివాల్ జిల్లాలో ఉంది. ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రస్తుతం మనకు ఇండియాలో లేదు, పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలోని సాహివాల్ జిల్లాలో ఉంది. ఇంకొకటి వచ్చేసి ఈ హరప్పా నగరాన్ని అప్పటి పురావస్తు శాఖ director general Marshall, Sir John Marshall ఏమని పిలిచాడంటే ఆకస్మికంగా ఉద్భవించిన నగరము అని చెప్పేసి దీన్ని పిలవడం జరిగింది. సడన్లీ ఎమర్జ్డ్ సిటీ అని ఈ నగరాన్ని పిలవడం జరిగింది. మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ నగరాన్ని ఆకస్మికంగా ఉద్భవించిన నగరము అని పిలిచారు అంటే మనం చెప్పాల్సిన పాయింట్ ఏంది, అక్కడ గుర్తుంచుకోవాల్సింది హరప్పా నగరాన్ని అనే పాయింట్ ఒకటి మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇలా కూడా అడగచ్చు, హరప్పా నగరాన్ని ఆకస్మికంగా ఉద్భవించిన నగరము, సడన్లీ ఎమర్జ్డ్ సిటీ అని పిలిచింది ఎవరంటే సర్ జాన్ మార్షల్. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే హరప్పా నగరంలో త్రవ్వకాలు ఎవరి పర్యవేక్షణలో జరిగాయంటే దయారాం సహాని నేతృత్వంలో పర్యవేక్షణలో తవ్వకాలు జరిగాయి కాబట్టి అతనే ఈ నగరానికి ఆ పేరు పెట్టాడని అనుకుంటారు. అతను కాదు, ఎవరు పెట్టారంటే సర్ జాన్ మార్షల్, అప్పుడు పురావస్తు శాఖ డైరెక్టర్. అదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఈ హరప్పా నగరం గురించి మనకు ఋగ్వేదంలో కూడా పేర్కొనబడింది. ఋగ్వేదంలో దీన్ని ఏమని పిలిచారంటే హరయూపియా అని పిలిచారు. హరప్పా నగరాన్ని ఋగ్వేదంలో హరయూపియా అని పిలిచారు. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే ఋగ్వేదంలో పేర్కొనబడిన ఏకైక సింధులోయ నాగరికత పట్టణం ఏది అని క్వశ్చన్ వస్తే మీరు ఏం పెట్టాలి అక్కడ? హరప్పా నగరము అని చెప్పేసి పెట్టాలి. మరి దాన్ని ఏమని పిలిచారంటే హరయూపియా అని చెప్పేసి, అది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఈ హరప్పా నగరానికి మరి ఒక పేరు ఏంటంటే ధాన్యాగారాల నగరము అంటారు. City of granaries, city of granaries అంటారు. ఎందుకని అంటే ఈ నగరంలో మనకు 6 చొప్పున 2 వరుసలు మొత్తం 12 ధాన్యాగారాల యొక్క అవశేషాలను మనకు దొరికాయి. మరి ఏ సింధులోయ నాగరికత పట్టణంలో అంటే ఇంత సంఖ్యలో ధాన్యాగారాలు బయలుపడలేవు. కాబట్టి ఈ నగరాన్ని ఏమన్నారంటే ధాన్యాగారాల నగరము, సిటీ ఆఫ్ గ్రానరీస్ అని కూడా పిలిచారు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ధాన్యాగారాల పక్కనే మనకు చిన్న చిన్న గృహాలు వాటి యొక్క అవశేషాలు కూడా లభించాయి. బహుశా వాటిలో అంటే ఏవైతే ఆ గ్రైనరీస్ ఉన్నాయో అందులో పనిచేసే కూలీలు లేదా కార్మికులు నివసించేవారని చెప్పేసి తెలుస్తున్నది. ఇంకొకటి, ఈ నగరంలో సింధులోయ నాగరికతకు చెందినటువంటి సంబంధం లేనటువంటి హెచ్ సిమెట్రీ, హెచ్ ఆకారపు సమాధులు కూడా మనకి ఇక్కడ దొరికాయి. అది చిత్రంలో కనబడుతున్నట్టు యాస్టీస్ ఇది కాదు, ఇది మనం క్రియేట్ చేసుకుంది మీకు అర్థం కావడానికి. హెచ్ ఆకారపు సమాధులు ఇక్కడ మనకు లభించాయని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే హెచ్ ఆకారపు సమాధులు ఏ నగరంలో బయలుపడినాయి అంటే దానికి ఆన్సర్ ఏం పెడతారు? హరప్పా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇంకొకటి, ఈ నగరంలోనే ఎరుపు రాయితో చేయబడ్డ రెండు రాతి విగ్రహాలు దొరికాయి. అందులో ఒకటి ఏంటంటే చేతులు లేని నగ్నంగా ఉన్న పురుష విగ్రహం కాగా, ఇంకొకటి వచ్చేసి నర్తకి విగ్రహం. ఇలా రెండు విగ్రహాలు లభించాయి. అవి ఎలా చేయబడ్డాయంటే ఎర్రని రాయితో చేయబడే విగ్రహాలు అని చెప్పేసి అది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, ఇదే హరప్పా నగరంలో మనకు కంచు అద్దాలు, బ్రోంజ్ మిర్రర్స్ కూడా మనకు దొరికాయి. తవ్వకాలలో కంచు అద్దాలు, బ్రోంజ్ మిర్రర్స్ కూడా మనకి ఇక్కడ లభించాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది హరప్పా నాగరికతకు సంబంధించిన హరప్పా పట్టణం. హరప్పా పట్టణంలోని అంటే ఏవైతే లభించాయో వాటి గురించి విశేషాల గురించి మనం ఈ క్లాస్లో మనం చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి మనం రివిజన్ పాయింట్ చూసినట్లయితే ఇక్కడ రివిజన్ పాయింట్స్, హరప్పా నగరాన్ని ఆకస్మికంగా ఉద్భవించిన నగరం లేదా సడన్లీ ఎమర్జ్డ్ సిటీ అన్నది ఎవరంటే మార్షల్. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా హరయూపియా అని ఈ నగరం గురించి ఋగ్వేదంలో పేర్కొనబడింది. అంతేకాకుండా ఈ నగరాన్ని చరిత్రకారులు ఏమన్నారంటే ధాన్యాగారాల నగరము లేదా సిటీ ఆఫ్ గ్రానరీస్ అని పిలిచారు. ఇంకోటి వచ్చేసి హెచ్ ఆకారపు సమాధులు కూడా ఈ నగరంలో బయలుపడడం జరిగింది. అంతేకాకుండా కంచు అద్దాలు లేదా బ్రోంజ్ మిర్రర్స్ కూడా ఈ నగరంలో బయలుపడ్డాయనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. Okay my dear friends, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.